హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్క వీడియోలో మీరు బాగుండాలి, మేము బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ కానీ లైక్ అయితే ఒక్కరు కూడా కొట్టలేదు కొట్టట్లేదు అసలు, ఎందుకో ఏమో. అయ్యో మా చుట్టాలే కొట్టారంటే ప్రతి బయట వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు కదా, మా చుట్టాలే పా కొట్టరని నేను అనుకున్నా. కాకపోతే బయట వాళ్ళు కూడా ఎవ్వరు కొట్టట్లేదు. అబ్బా ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. ఇంకెక్కడ వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ప్లీజ్ అండి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇంకెక్కడ వచ్చేసి ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా జావ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా పాల ప్యాకెట్ తీసుకురాలేదు, అంతలోపు అయితే జావా చేద్దామని చెప్పేసి ఇంకా జావా అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేసిన, వాటర్ పెట్టేసినాక ఇంకా వాటర్ మరిగినాక తర్వాత అయితే ఇంకా తర్వాత అయితే ఆ జావా కూడా వాటర్లో అయితే కలిపేసిన అనమాట. కలిపేసి ఇంకా జావా కూడా పోసేసిన. ఇంకా అందులో అందులో పోసేస్తే ఇంకా అది పోసేటప్పుడు ఖచ్చితంగా కలపాలి కదా. ఇంకా అక్కడైతే సిమ్లో అయితే పెట్టేసిన స్టవ్ అయితే స్టవ్ అయితే సిమ్లో పెట్టేసిన మంచిగా ఇంకా అది మరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా అదైతే మరుగుతూ ఉంటుంది అనమాట. సిమ్లో అయితే పెట్టేసిన, సిమ్లో పెట్టేసి పెట్టితే ఇంకా అదే మరుగుతుంది, చిక్కగా అవుతుంది. చిక్కగా అయ్యేదాకా ఉంచుకొని ఇంకా వేడి మీదనే తాగేయాలి. మామూలు బాగా వేడి ఉంటుంది, బాగా వేడి మీద తాగేయద్దు, నోరు కాలిపోతే నాలుకే కాలిపోతుంది. నేను వేడి మీద అంటే నార్మల్ వేడి ఉంటుంది కదా, ఆ నార్మల్ వేడి ఉన్నప్పుడే తాగేయాలి. బక్క చాలా వేడి ఉన్నప్పుడు తాగద్దు, నాలుకే సుర్రమంటుంది అనుకోండి. ఇంకా అక్కడైతే అక్కడైతే ఖచ్చితంగా నేను ఫ్రెష్ అప్ అయినాకనే కిచెన్లోకి అయితే వస్తా. ఫస్ట్ ఫ్రెష్ అప్ నాకు అదేందో అలవాటు, ఫ్రెష్ అప్ అయినాకనే అంటే ఎందుకు అని అట్లా చెప్పేసి నేనైతే ఎప్పుడైనా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోతా. ఫ్రెష్ అప్ అయినాకనే కిచెన్లోకి అయితే వస్తా. ఇంకా అక్కడైతే ఫ్రెష్ అప్ అయినాకనే ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా రాగి రాగి జావ అయితే కాస్తా ఉన్నాను. ఇంకా అంతలోపు అయితే పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చిండు. పాల ప్యాకెట్ తీసుకొచ్చి తీసుకురాలేదు ఇంకా, సారీ ఇంకా తీసుకురాలేదు, ఆయన తీసుకురానికి పోయిండు. ఇంకా అంతలోపు పాల కోసం అని చెప్పేసి వాటర్ అయితే పెట్టేసిన స్టవ్ మీద. ఇంకా వాటర్ మరిగేంతసేపు ఇంకా తర్వాత ఆయన అయితే వచ్చేస్తాడు. తర్వాత పాలు పెట్టచ్చు, ఇదైతే ఫస్ట్ తాగేద్దామని చెప్పేసి ఇంక ఇది రాగి జావ అయితే కాస్తా ఉన్నాను. ఇంకా అదైతే మంచిగా చిక్కగా మరుగుతూ ఉంది. ఇంకా అంతలోపు మళ్ళీ పండుగ వస్తుంది కదా చిన్న బతుకమ్మ, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజే వాషింగ్ మిషన్లో అయితే బొంతలు అయితే వేసేసాను. అదే మన చెద్దర్లు గిట్లా వేసాను అనమాట వాషింగ్ మిషన్లో. ఇంకా చెద్దర్లు వేసేసిన మంచిగా ఆరిపోయినాయి కూడా. ఇవి మాకు రెండు ఉన్నాయండి, ఒకటే ఉన్నాయి అనుకొకటి, ఒకటి ఒకటి పిండినప్పుడు రెండు పిండినప్పుడు ఒకటి దాచి పెడతా, ఒకటి బెడ్ మీద వేస్తా అన్నమాట. ఈ బెడ్షీట్లు రెండు ఉన్నాయి అన్నమాట మాకు, అమ్మ తీసుకుంది ఇవి. ప్రతిసారి చెప్తాను నేను వీడియో పెట్టినప్పుడల్లా, మాకైతే రెండు ఉన్నాయండి. ఇంకా ఎందుకు లేవి అయిపోయినాక కొందామని చెప్పేసి ఇంతవరకు అయితే నేను తీసుకోలేదు వేరే.
రైస్ అయితే అయిపోయింది. చిన్న మంట పెట్టి కొద్దిసేపు మగ్గనిస్తే ఇంకా అయిపోతుంది. మంచిగా నిమ్మకాయ ఉండి వేసేసిన ఎగ్ రైస్ అయితే మంచిగా ఉంటుంది. ఇట్లా కొద్దిసేపు మగ్గనిస్తే చిన్న మంట మీద మగ్గనిచ్చినాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే రెడీ అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేస్తా.
అయితే ఇంతవరకు కూడా నేను తీసుకోలేదన్నమాట. ఇక్కడైతే పల్లీలు అయితే ఏంపిన అనమాట. వర్షం పడుతుంది బయట, చాలా వర్షం పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి నిన్న ఈవినింగ్ అనమాట, నిన్న ఈవినింగ్ అయితే చాలా వర్షం పడిపోయింది. అండ్ మొన్న నైట్ కూడా చాలా పడ్డది. అండ్ మీ సైడ్ ఉందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. హైదరాబాద్లో అయితే మొన్న నైట్ నిన్న నైట్ అయితే చాలా వర్షం అయితే పడిపోయింది అనమాట. మొత్తం చాలా ఎక్కువ పడిపోయింది వర్షం. ఇంకా అందుకని చెప్పేసి వేడివేడిగా ఏమన్నా ఏంపంటే పల్లీలు అయితే వేంపి ఇంకా ఆడ పెట్టేస్తే ఫస్ట్ ఫస్టే తీయన్నట ద వాటి స్కిన్ స్కిన్తోనే తినాలి బాగుంటాయి అని చెప్తే ఇంటలేరు పిల్లలు. ఇంకా అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి ఇంకా పొట్టు అయితే తీస్తూ ఉన్నాను. ఇట్లా అంటేనే ఊడిపోతూ ఉంది పొట్టు అయితే. ఇంకా పొట్టు అయితే తీసేస్తూ ఉన్నాను. మనం బెడ్షీట్ గురించి మాట్లాడుతూ ఉన్నా కదా, అయితే ఆ బొంతలన్నీ వాషింగ్ మిషన్లో అయితే మన చెద్దర్లన్నీ వాషింగ్ మిషన్లో వేసిన. ఇంకా పండుగ వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ రేపు శుక్రవారం అవుతుంది అని చెప్పేసి మొత్తం ఇల్లంతా ఇల్లంతా దులిపేసిన అనమాట. ఇంక ఈరోజు ఈరోజు అయితే గురువారం, నిన్న ఈరోజు అంటాను సారీ, నిన్న గురువారం కదా, గురువారం అని చెప్పేసి మొత్తం ఇల్లంతా దులిపేసిన అనమాట. ఇల్లంతా దులిపేసి తర్వాత బొంతలు చెద్దర్లు ఇవన్నీ ఉంటే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కప్పుకునే బొంతలన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేసి ఇంకా అవైతే వాష్ అయితే చేసిన. అవి మా ఇంకా బెడ్షీట్ కూడా కొత్త బెడ్షీట్ ఉంటే అదే కొత్త బెడ్ పిండిందే అది వాష్ చేసిన బెడ్షీట్ ఉంటే ఆ బెడ్షీట్ అయితే బెడ్ మీద వేసేసిన. తర్వాత ఇంకో బెడ్షీట్ అయితే దండ మీద వేసేసిన అనమాట. ఇంకా కప్పుకున్న చెద్దర్లు ఈ బెడ్షీట్ బెడ్ మీద బెడ్షీట్ ఇంకా అవైతే ఆరేసిన అనమాట బయట. ఇంకా ఆరేసినాక తర్వాత ఆరిపోయినాయి అన్నమాట. అవి చూడలేక పెద్ద తిప్పలండి, వర్షం ఏడ పడుతుందో అని చెప్పేసి మధ్యలో ఒకసారి మధ్యలో ఒకసారి అసలు పండుకునే వండుకోలేదు ఈ రోజైతే. ఇంకా లేచుకుంటూ చూసుకుంటూనే ఉన్నా వీటిని అయితే, ఏడ వర్షం పడుతుందో మళ్ళీ ఏడ తడిసిపోతాయో అని చెప్పేసి. అండ్ తడిసిపోతే కూడా మన దాంట్లో వాషింగ్ మిషన్లో ఆప్షన్ అయితే ఉంది వేసుకోవడానికి. కాకపోతే ఇంకా మళ్ళీ ఆరాలి కదా అని చెప్పేసి భయంగా ఇంకా అవి చూసుకుంటూనే ఉన్నాను అన్నమాట. ఇంకా ఆరిపోయినాక అన్నీ తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా మంచిగా మడత పెట్టి అయితే సెల్ఫ్లో అయితే పెట్టేసిన అనమాట. ఇంకా సెల్ఫ్లో పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే పని అయితే అయిపోయింది. ఇంకా రేపు ఫ్రైడే కదా అని చెప్పేసి కొద్దిగా నెత్తికైతే ఆయిల్ పెట్టుకుంటా ఉన్నాను. ఇవి ఒక ఫ్రైడే ఇట్లా వస్తేనే నేను నైట్ ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని కొద్దిగా మంచిగా నైట్ అంతా మంచిగా ఉంటుంది కదా నెత్తి అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడ ఆయిల్ పెట్టేసుకొని మసాజ్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత జుట్టు వేసుకొని మళ్ళీ నైట్ డిన్నర్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. రైస్ పెట్టాలి, కర్రీ వండాలి, ఇంకా అవన్నీ వండాలన్నమాట. ఇంక ఇల్లు కూడా మొత్తము దులిపేసినాం అన్నమాట. అంటే బూజు అదంటూ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ కూడా మంచిగా నీట్గా అయితే దులిపినాం అన్నమాట. దులిపిన నేనైతే ఇంకా మొత్తం అయితే మళ్ళీ పండగ కదా, ఇంకా ఈ చిన్న బతుకమ్మ ఒకటి పెద్ద బతుకమ్మ ఒకటి వస్తుంది కదా, ఇంకా మన ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇల్లు అయితే దులిపినా అనమాట. ఇంకా గ్యాస్ ఒకటి కడగాలి. ఇంక గ్యాస్ అయితే ఈరోజు అయితే కడగలేదు, శుక్రవారం మార్నింగ్ మార్నింగ్ అన్నా కడగాలి. ఇంకా లేచి అయితే ఇంకా దీనికి అలసిపోయినా అని చెప్పేసి ఇంకా అవి ఏం కడగలేదు. కిచెన్ టాప్ అయితే కడగాలన్నమాట. ఇంకా అదైతే రేపు మార్నింగ్ అయితే వేసేస్తాం. మార్నింగ్ లేవ లేవడం లేవడం ఇంకా అది కడిగేయాలి. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయినాకనే కడిగేస్తా. అండ్ ఇంకా అక్కడైతే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ అయితే చేయండి అబ్బా. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా రేపు రేపు మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాను. అండ్ వీడియోని అలాగే చూడండి, లైక్ కొట్టండి. బాయ్.